ఈరోజు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు దావీదు కుమారుడా రక్షించని అడిగినటువంటి కేక ఈరోజు నీకు నేను కేక వేయాలి. మనం కూడా అడగాలి, యేసయ్య రక్షించు, దావీదు కుమారుడా మమ్మల్ని రక్షించు, హోసన్నా, ఇప్పుడే రక్షణ మాకు ఇవ్వు ప్రభువా. ఈరోజు రక్షణ కొరకు ఎంతమంది మనం ఎదురు చూస్తూ ఉన్నాం? ఈ రక్షణ కొరకు మనం ఎదురు చూడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఆయన రాజాది రాజు. రెండవది నీతిపరుడును రక్షణ గలవాడును. ఈ మూడు విషయాలు ఈరోజు మనం ఎదురు చూడాలి, మనం కేకలు వేయాలి. రాజు ఆయన. ఈరోజు యేసయ్యని మనము రాజాది రాజుగా మనం అంగీకరించాలి. ఈరోజు యేసయ్యను మనం రాజాది రాజుగా మనం చూడాలి. రెండవది ఆయన నీతిపరుడు. ఈరోజు మనం కూడా నీతిపరుడుగా మనం ఉండాలి, నీతిమంతులుగా మార్చబడాలి. మూడవది రక్షణ గలవాడు, రక్షణ ఇచ్చేటువంటి వాడు. ఆయన ద్వారానే రక్షణ. ఆయన లేకుండా రక్షణ అనేటువంటిది ఈ లోకంలో ఎవరికి కూడా లేదు. కాబట్టి ఈ దినమున ఆ రక్షణను మనం వెతుకుదాం.